నమస్కారం, స్టూడియో లోకల్ న్యూస్కి స్వాగతం. విశాఖ పశ్చిమ నియోజకవర్గం గోపాలపట్నం హై స్కూల్లో ప్రారంభమైన పోలింగ్ ఉదయం ఏడు గంటల నుండి ప్రారంభమైన పోలింగ్ పోలింగ్ కేంద్రాల వద్ద బారులు తీరిన ఓటర్లు, వృద్ధులకు, వికలాంగుల కొరకు ఏర్పాటు చేసిన వీల్ చైర్లు ప్రేక్షక పాత్ర వహిస్తున్నాయి. వాటిని క్యారీ చేసే వ్యక్తిని పెట్టకపోవడంతో వృద్ధులు, వికలాంగులు అవస్థలు పడుతున్నారు.
అక్కడ దగ్గరుండి పంపిస్తావేటమ్మా నువ్వు? అక్కడ అంత మనుషులు గుంపు అయిపోయారు. అక్కడి నుంచి ఆపి
ఎందుకు రిటర్నింగ్ ఆఫీసర్స్
బయట రండి, బయట పదండి. మీరు బూతుల్లోకి వెళ్ళిపోయే.
అనే ప్రసాద్ అనయ్య, ప్రసాద్ అనయ్య.
క్యూ పద్ధతి పాటిస్తూ ఓటు వేయవలెను. దయచేసి మీ ఫోన్లు పట్టుకెళ్ళకూడదండి, లోపల తీసుకుంటారు. ఎవరు కూడా వంద మీటర్ల దూరంలో ఉండాలండి, ఇక్కడ ఉండకూడదండి. దయచేసి అర్థం చేసుకోవాలండి. మీ యొక్క స్మార్ట్ ఫోన్ని మీరే భద్రపరచుకొని దయచేసి అర్థం చేసుకోవాలండి. ఇప్పుడు దాకా లేదు మరి ఇందాక అది అన్నీ ఇందాక అందరూ అయిపోయాయి కదా. మీరు వెళ్ళి ఎస్ఐ గారితో మాట్లాడండి, పైకి వెళ్ళి మీరు మళ్ళీ వచ్చేయాలండి. ఇక్కడ తల్లి, దయచేసి అందరూ కూడా మీ యొక్క స్మార్ట్ ఫోన్లు మీరే భద్రపరచుకొని క్యూ పద్ధతి పాటిస్తూ ఓటు వేయవలను. దయచేసి మీ ఫోన్ లోపల తీసుకెళ్ళకూడదండి, స్మార్ట్ ఫోన్ని. దయచేసి అర్థం చేసుకోవాలి.
ఎవరో బండి మీద తీసుకెళ్తారు బాబు, ఎవరు చూడండి, ఎందుకు మాకు అలాగా?
బాగా తెలియటం లేదు. బాగా అయిపోతుంది డిలే. ఎందుకు అది ట్రైన్డా లేకపోతే ట్రైన్ కాదా ఏంటో తెలియటం లేదు. ఒక్కొక్క ఓటుకి ఫైవ్ ఫైవ్ మినిట్స్ పడుతుంది.
రిటర్నింగ్ ఆఫీసర్ ఆయన.
దయచేసి అర్థం చేసుకోండి. క్యూ లైన్ పద్ధతులు పాటిస్తూ ఓటు వేయవలను. దయచేసి ఆ రోడ్డు మీద వంద మీటర్ల దూరం వరకు కూడా ఎవరు కూడా బళ్ళు పార్క్ చేయకూడదండి. మీ యొక్క బూత్ నెంబర్ కొనుక్కొని వెళ్ళండి అమ్మా. కార్లు, ఆ బైక్ రోడ్డు మీద పెట్టకూడదండి వంద మీటర్ల దూరంలో వరకు. దయచేసి ఆ బళ్ళని తీయాలండి. దయచేసి ఎవరైనా తెలియకపోయినా సరే బళ్ళు పెట్టకూడదండి అక్కడ. మీ యొక్క స్మార్ట్ ఫోన్ మీరు భద్రపరచుకోవాలంటే.